హలో గైస్, నేను మీ అమ్మగాడు. Welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడే లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాకే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే మీకు కనుక మన వీడియోస్ నచ్చుతున్నాయంటే మర్చిపోకుండా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, నేను రొట్టెలు చేస్తున్నాను. అండ్ చిక్కుడుకాయ ఫ్రై చేద్దాం అనుకున్నా. రైస్కి అయితే సెట్ కాదు, ఇంకా రొట్టెలకైతే సెట్ అవుతుంది కదా ఈ కర్రీ, అట్లా అని చెప్పేసి చేస్తున్నాను. ఈ మధ్య మా శ్రీవారు కొద్దిగా తినడం నేర్చుకున్నాడు. అంతకుముందు ఆయనకు అలవాటు లేదంట, నాకు కూడా అలవాటు లేదు, బట్ ఇప్పుడిప్పుడు నేర్చుకున్నాం. ఇది చాలా అంటే చాలా హెల్త్కి ఇంపార్టెంట్ అండ్ చాలా మంచిది కూడా, అందరూ ట్రై చేయండి. అండ్ ఓల్డ్ డేస్లలో తిన్న ఫుడ్ చాలా బాగుంది కాబట్టి వాళ్ళు అంత స్ట్రాంగ్ ఉన్నారు. ఇప్పుడు ఫుడ్ సరిగ్గా లేదు కాబట్టి నాలాగా monthly two times three times హాస్పిటల్కి వెళ్తూ ఉంటాం అన్నట్టు మనము. సో ఆ ఫుడ్ని మనం అలవాటు చేసుకోగలిగితే మాత్రం చాలా అంటే చాలా బెటరు. సో నేనైతే ఆల్మోస్ట్ ఎయిటీస్ ఫుడ్ ఆల్మోస్ట్ అవే నేర్చుకుంటూ ఉంటాను ప్రతిసారి. అదే ఫుడ్ చేయడానికి, అవే ఫుడ్ ఏమేమి ఉంటాయి ఏంది అన్న ఖాళీ టైంలలో చాలా ఫుడ్ రీసెర్చ్ చేస్తూ ఉంటాను. సో అందులో భాగంగానే ఇక్కడ రొట్టెలు చేయడం అనేది నేర్చుకున్నాను నేను. ఏందమ్మగా నీకు అన్నీ వచ్చు, నువ్వు భలే చెప్తావులే, అవి నేర్చుకోవడం చేయడం ఎంత కష్టమో తెలుసా, వచ్చు కాబట్టి సింపుల్గా ఎన్ని డైలాగులు అంటే అన్ని డైలాగులు చెప్తావు అనేసి అనుకుంటున్నారు కదా. మీతో పోల్చుకుంటే నాకు వన్ పర్సెంట్ కూడా వంటలు రావు. లిటరల్గా చెప్పాలంటే నేను కాపురం స్టార్ట్ చేసినప్పుడు మా ఇద్దరు గెలిపి ఒక కేజీ రైస్ పెట్టే రైస్ పెట్టేదాన్ని ఒకే టైం తినడానికి, ఒక కేజీ టమాటా రైస్ కర్రీ చేసేదాన్ని. అస్సలు రాదు, జీరో అంటే జీరో నాలెడ్జ్ ఫుడ్లో. ఇక్కడ నేను కూడా మెల్లిమెల్లిగా ఫస్ట్ చేతుల కాళ్ళు, నా చేతులకి కాళ్ళకు చూస్తే మీరు ఎన్ని మరకలు ఉంటాయి అట్లా చేతులు కాళ్ళు అన్నీ కాల్చుకొని కాల్చుకొని స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఇవన్నీ నేర్చుకున్నా. ఎవరికైనా ఏది ఈజీగా రాదు. సో కొద్దిగా కష్టపడితే మాత్రం ఖచ్చితంగా వస్తుంది. కొద్దిగా ట్రై చేయండి. రాని వాళ్ళు చాలా మంది కూడా చెప్పారు, అమ్మగా నువ్వు ఈజీగా చేస్తున్నారో మాకైతే చేయడం రావట్లేదు అని చెప్పేసి. ఒకవేళ మీకు రావట్లేదు అంటే రెండు చిట్కాలు చెప్తా. పిండి పట్టించేప్పుడు కొద్దిగా మినపప్పు వేసి పట్టించండి, తర్వాత వేడి నీళ్ళతోని పిండిని ముద్ద చేసుకోండి, ఈజీగా వస్తాయి. ట్రై చేయండి, చిన్న చిన్నగా ట్రై చేయండి, ఆ తర్వాత పెద్ద పెద్దగా ట్రై చేయండి, ఈజీగా వచ్చేస్తాయి అన్నట్టు. మీరు అడిగారని చెప్పేసి నేను డైలీ వ్లాగ్స్ పెడుతూ నా మాట నిలబెట్టుకున్నాను కదా. సో మీరు కూడా మీరు లైక్ చేసి కామెంట్ చేసి మీరు కూడా మాట నిలబెట్టుకోవాలి కదా గైస్. నేను జెన్యున్గా ఉన్నప్పుడు మీరు కూడా జెన్యున్గా ఉండాలి. సో వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోద్దు గైస్. నేను ఎంత కష్టపడి వీడియోస్ చేస్తే త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అవుతున్నాయి గైస్ వ్యూస్. ఇక్కడ చూడండి అంట్లు ఎన్ని ఉన్నాయి కడగడానికి, బాబోయ్ ఫుల్ అంటే ఫుల్ అంట్లు అయిపోయినాయి అన్నట్టు. వర్క్ అయితే పెద్దగా ఎక్కువ లేదు ఈరోజు, కొద్దిగా వర్క్ తక్కువ ఉంది. ఎస్టర్డే ఫుల్ వర్క్ ఉండే, ఇంకా ఈ రోజు అయితే వర్క్ కొద్దిగా తక్కువ ఉంది. అంట్లు కడిగేసి ఫ్రెష్ అప్ అయిపోతే పెద్ద వర్క్ అయితే ఉండదు అన్నట్టు. బట్టలు ఈ రోజు ఎక్కువ ఉతకడానికి ఏం లేవు, ఎస్టర్డే ఫుల్ ఉండే వాష్ అవి. ఇక్కడ మ్యాంగో అనేది కింది కిందింట్లో ఉన్న అక్క పంపించింది అన్నట్టు. చాలా డేస్ అయిపోయింది తినేసి, ఒకసారి తిని ట్రై చేద్దామని చెప్పేసి ఒక మ్యాంగో తిన్నాను. మా ఆయనకు తెలియకుండా తిన్నాను, ఎవరు చెప్పకండి, నేను కూడా చెప్పను, చెప్తే మళ్ళీ ఏదో ఒకటి తిడతాడులే, అది అలవాటు అనుకోండి. తిట్టించుకోకపోతే నాకు కూడా డే ఎండ్ అవ్వదు. ఇక్కడ లంచ్కి చిక్కుడుకాయ ఫ్రై, కర్డ్, ఇది కరివేపాకు పొడి నేనే చేశాను అన్నట్టు. చాలా బాగా వచ్చింది టేస్ట్. నెక్స్ట్ టైం చేసినప్పుడు ప్రాసెస్ కూడా చేస్తాను, సరేనా. అండ్ రొట్టెలు, రైస్ ఇవన్నీ చేసిన. యాక్చువల్గా అయితే ఈరోజు ఫెస్టివల్, అందరూ ఫిష్ తింటారు గైస్. ఇంకొక డౌట్ ఉంది మనకి, ఇంగువ అవేమేమో అన్నీ కలిపేసి గొంతులో టీత్కి తగలకుండా గొంతులో వేస్తారు చూడు, ఈ ఫెస్టివల్ రోజేనా? అదొక చిన్న డౌట్ ఉంది, ఈ ఫెస్టివల్కా కాదా అని చెప్పేసి. ఫిష్ అయితే తింటారు, ఫిష్ కూడా కొన్ని ఫిష్లు మింగిపిస్తారు గైస్, మీకు తెలుసో తెలియదు కానీ తెలంగాణలో చాలా ఫేమస్ అన్నట్టు ఈ ఫెస్టివల్. అందరు ఫిష్ కర్రీ తింటారు, బట్ మేమైతే తినకూడదు, కోడీలు మేకలు మనకి ఇప్పుడు రిలేషన్ అయిపోయి ఉన్నారు కాబట్టి వాళ్ళని మనం తినకూడదు కాబట్టి ఈ దుంపలు, ఆకులు, పిచ్చాకులు, బయట ఉన్న గడ్డి అన్ని పీక్కొని తింటున్నాం గైస్. మేకల్లాగా మేము కూడా గడ్డలు తిని బతుకుతున్నాం అన్నట్టు. కొన్ని రోజుల దాకా తప్పదన్నట్టు. సో ఇంకొక టూ త్రీ వీక్స్ అసలు నాన్ వెజ్ జోలికి వెళ్ళాం కాబట్టి ఇప్పుడైతే తింటున్నాం మేము. మీరు బాగా ఎంజాయ్ చేసిరా ఫెస్టివల్? ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు? బాగా ఫుల్గా ఫిష్ తిన్నారా? నా నా తరపున ఫిష్లు కూడా మీరే తినేసేయండి గైస్. సో ఒకసారి కూడా మీరు నాన్ వెజ్ తింటప్పుడు నేను గుర్తొస్తలేనా? పాపం అమ్మగారు తినట్లేదు, మేము ఎలా తినాలని తినకుండా ఉండాలి కదా గైస్. లవ్ లేదు గైస్, మీకు కూడా లవ్వే లేదు గైస్ నా మీద. అట్లని తింటారు కదా గైస్, పాపం అది ఫీల్ అవుతుంది అని ఏం అనుకుంటలేరు కదా. ఇక్కడ ఓల్డ్ మూవీ కలిసి నడుద్దాం మూవీ ఉంటుంది, సూపర్ ఉంటుంది. అక్కడ సౌందర్య గారి ప్లేస్లో నేను, శ్రీకాంత్ ప్లేస్లో మహి, మేము ఇద్దరమే కనిపిస్తాం. నాకైతే లిటరల్గా మహి ఒకసారి ఈ మూవీ చూడు బాగుంటుందని చూపించండి. అప్పటి నుంచి నేను ఒక ట్వంటీ టైమ్స్ అన్న చూస్తుంటాను నేను. ఇది నైంటీస్ మూవీ. ఎంత అంటే నాకు లిటరల్గా కొన్ని కొన్నిసార్లు ఆ డైలాగులన్నీ నా కోసమే రాసిరా ఏంద్రా అనిపిస్తుంది అన్నట్టు. మా ఇద్దరికి మమ్మల్ని మేము చూసుకున్నట్టు ఉంటుంది. ఆయన కూడా అదే అంటారు, కొన్ని కొన్నిసార్లు ఏంది నన్ను నేను చూసుకున్నట్టు ఉంటుంది ఈ మూవీ చూస్తే అని. లిటరల్గా ఎవరైనా చూడకపోతే చూడండి, ఖచ్చితంగా కనెక్ట్ అవుతారు. ఇక్కడ శ్రీవారికి లంచ్ అయిపోయినాక చిన్న నాప్ వేస్తారు అన్నట్టు. అట్లా కష్టపడే వాళ్ళు వేస్తారు గైస్. మనీ ఏంది ఖాళీగా ఉంటాం, మనకి ఎందుకు చెప్పండి అవన్నీ. ఇక్కడ మొత్తం బట్టలన్నీ వాష్ చేసిన కదా, ఆ బట్టలన్నీ మడత పెడుతూ ఉన్నాను. చాలా డేస్ అయింది ఛానల్ ఏంది, వ్యూస్ ఎట్లా పోతున్నాయి, గ్రోత్ ఎట్లుందని చెక్ చేస్తున్నాను. నా ముఖం ఏమీ లేదు, అన్ని టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఏమో వ్యూస్కి ఏమైంది ఏమో సడన్గా మళ్ళీ వ్యూస్ అన్నీ పడిపోయినాయి. మళ్ళీ ఎప్పుడు వైరల్ అవుతాయి వీడియోస్, ఈ మధ్య ఒక్కటి కూడా వైరల్ అవుతలే. మన షార్ట్స్ కూడా చాలా తక్కువ వ్యూస్ పోతున్నాయి, ఏం అర్థమవుతలేదు గైస్. ఇంకెట్లా చేయాలో తెలుస్తలేదు. ఆ మధ్య కొంచెం మంచిగా కానీ ఈ మధ్య అసలు వీడియోస్ కూడా సరిగ్గా పోతలేవు. వీడియోస్ బాగా పెడదాం అనుకున్నప్పుడు ఏదో ఒక చిన్న గ్యాప్ వస్తుంది కదా, ఆ గ్యాప్ రావడం వలన మరి ఏంటో నాకు కూడా తెలుస్తలేదు. కానీ వీడియోస్ అయితే అసలు పోతలేవు. ఇక మరి పెడితే మొత్తం షార్ట్స్ పైన కాన్సన్ట్రేషన్ పెట్టాలా ఏంటని అనుకుంటున్నాను. షార్ట్స్ పెడదాం అనుకుంటే మీరు అందరేమో లాంగ్ వీడియోసే పోస్ట్ చేయమ్ము అని మీరు అంటున్నారు. లాంగ్ వీడియోస్కి ఏమో వ్యూస్ తక్కువ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ కూడా చాలా తక్కువ వస్తారు. సో మీరైనా కొద్దిగా సజెస్ట్ చేయండి, కొద్దిగా సబ్స్క్రైబ్ చేయించండి, లైక్లు కామెంట్లు చేయండి. ఎన్ని కామెంట్లు ఎన్ని లైక్లు ఎక్కువ ఉంటే అంత బాగా సబ్స్క్రైబర్స్ వస్తారు మనకు. ఇక్కడ ఈ చిన్న గ్యాప్లోనే అర్చేసుకుంటున్నాం అన్నట్టు. అంతే, మేము ఒక టెన్ మినిట్స్ పక్కన ఉన్నామంటే పిచ్చి కుక్కలు కొట్టుకున్నట్టు కొట్టుకుంటాము. పక్క పక్కన లేమంటే ఇంకా బ్లా ఏమంటారు సాడ్ సాంగ్ వేసుకుంటారు, ఈ చోట నువ్వున్నా నీ వెంట వస్తున్నా అని చెప్పేసి సాంగ్స్ అట్లా వేసుకుని బ్రతుకుతాం అన్నట్టు అట్లుంటుంది. అదేందో ఏమో మాకు కూడా అర్థం కాదు. పక్కన ఉంటే కొట్టుకొని కొట్టుకొని చేస్తాము, పక్కన ఒకరు పక్కన ఒకరు లేరంటే మళ్ళీ ఇంకా ఏదేదో ఫీల్ అవుతాం. అది మా నిబ్బా నిబ్బిలో లేండి, ఈ నిబ్బా నిబ్బి కష్టాలు మీకు ఏం తెలుస్తాయి లేండి, మీకు అర్థం కావలేండి. ఇక్కడ టీ పెడుతున్నాడు అన్నట్టు ఈవినింగ్ అయిపోయింది. ఒకటి సీరియస్గా ఉన్నాడు గైస్, అంటే కదపకూడదు, ఏదేదో అరుస్తున్నాడు. అవన్నీ పెడితే మీరు ఇంకా నవ్వుతూనే ఉంటారు. ఆ సంబంధం లేని గొడవ గొడవ ఏందమ్మా అని అడగొద్దు, ఎందుకంటే దానికి రీజన్ నాకు కూడా తెలియదు. నేను ఏదో తింగర్ పని చేస్తుంటే ఆయన ఏదో అరుస్తూ ఉంటాడు. ఆయనకు అరవడం అలవాటు, నాకు ఏదో ఒకటి చేయడం అలవాటు, అట్లా అయిపోతుంది మాకు. ఇక్కడ త్రీ డేస్ బ్యాక్ వీడియో అనుకుంటా ఇది. ఫ్లవర్స్ అల్లుతున్నాను, ఇంటి ముందటికే ఫ్లవర్స్ వచ్చినాయి. ఇంకా ఫ్లవర్స్ వచ్చినాయి కదా అని ఫ్లవర్స్ అల్లుతూ కూర్చున్నాను. నేను ఇక్కడికి వచ్చాక ఫ్లవర్స్ అంత బాగా అల్లడం అనేది నేర్చుకున్నా. కింద ఇంట్లో అక్క వాళ్ళ దగ్గర ఫ్లవర్స్ అల్లి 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 అలవాటు అయిపోయింది నాకైతే ప్రాపర్గా. కొన్ని పనులు చేస్తూ ఉంటేనే మనకు తెలియకుండా వచ్చేస్తాయి. స్టార్టింగ్లో ఇంత బాగా అల్ల రాకపోయేది అసలే, అంటే అల్లుతూ ఉన్నానా. మేము వచ్చినప్పుడు స్టార్టింగ్లో అప్పుడు లక్ష్మీ పండుగ ఉండే, ఆ పండుగలోనే ఎక్కువ ఫ్లవర్స్ అల్లడము, అక్కడ కింద అక్కకు బాగా హెల్ప్ చేసిన అమ్మవారిని డెకరేట్ చేయడం అది ఇది. ఆ హెల్పింగ్లోనే చాలా వరకు నాకు కొన్ని క్లారిటీ వచ్చేసినాయి పూజ విషయంలో కానీ. ఫ్లవర్స్ చాలా వరకు నేర్చుకున్నాను నేను ఇక్కడ వాళ్ళకి వీళ్ళకి హెల్ప్ చేస్తూ చేస్తూ కొన్ని చూస్తూ చూస్తూనే బాగా నేర్చు. నా బుడ్డి వ్లాగ్ ఎలా అనిపించిందని ఫీడ్బ్యాక్ ఇవ్వకుండా అస్సలు అంటే అస్సలు వెళ్ళొద్దు. And thank you so much, love you all, bye. Like చేయడం మర్చిపోవద్దు.